పూణేకు చెందిన ఆనంద్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. 26 ఏళ్ల ఆనంద్కు బంధువులు ఒక సంబంధం తీసుకొచ్చారు. ఆనంద్ తండ్రి రాజేష్కు దీక్ష అనే అమ్మాయి బాగా నచ్చింది. పైగా మంచి కుటుంబం. చదువుకున్న దీక్ష తమ ఇంటికి కోడలుగా రావాలనుకున్నాడు. ఇటు ఆనంద్ కూడా సిక్స్ ప్యాక్ బాడీతో సాలిడ్గా ఉంటాడు. పెళ్లి చూపుల్లో ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. కానీ దీక్ష మాత్రం ఒకసారి పెళ్లి కొడుకుతో మాట్లాడాలనుకుంది. అందుకు ఆనంద్ ఒప్పుకున్నాడు. ఒక గదిలోకి వెళ్లిన తర్వాత దీక్ష నేలనే చూస్తూ కొత్త పెళ్లి కొడుకు కళల్లోకి చూడలేక సిగ్గుతో నేను నీకు నచ్చానా అని అడిగింది. నువ్వు నాకు నచ్చావు కాబట్టే ఎంతసేపు మీ ఇంట్లో ఉన్నాను, లేదంటే ఆలోచించుకుని చెబుతానని వెళ్ళిపోయేవాడిని. మీ కుటుంబం నాకు బాగా నచ్చింది, నువ్వు అంతకంటే నచ్చావు, మరి నేను నచ్చానా అని ఆనంద్ అడిగాడు. నచ్చావని తల ఎత్తినట్లు ఎత్తి సిగ్గుతోనే చెప్పేసింది. ఆమె మాటలు ఆమె సిగ్గు చూసి ఆనంద్ తెగ సంతోషించాడు. ఇద్దరూ కూడా కాసేపు హాబీస్ గురించి మాట్లాడుకున్నారు. పెళ్లి చూపుల్లోనే దీక్ష ఆనందులు ప్రేమల్లో పడ్డారు. ఇక గది నుంచి బయటకు వచ్చిన తర్వాత మేమిద్దరం ఒకరికి ఒకరు నచ్చుకున్నామని ఓపెన్గా చెప్పాడు ఆనంద్. ఇక అదే రోజు స్వీట్లు పలహారాలతో ఎంగేజ్మెంట్ లేకుండానే డైరెక్ట్ గా మే 26, 2018న గ్రాండ్ గా పెళ్లి జరిగింది. ఇక పెళ్లిలో మాత్రం దీక్ష ఏమాత్రం సిగ్గుపడకుండా భర్తతో కలిసి స్టెప్పులేసింది. అందరితో సెల్ఫీలు కూడా దిగింది. అంతేకాదు, ఆనంద్ తండ్రి ఏర్పాటు చేసిన రిసెప్షన్లో సైతం దీక్ష తెగ సంతోషంగా అందరితో కలిసిపోయింది. ఆనంద్ సైతం ట్రెడిషనల్ బట్టల్లో మెరిసిపోయాడు. మొత్తానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్న జంటకు బంధువులంతా పండగలా పెళ్లి చేశారు. దీక్ష తండ్రి భారీగా కట్నం ఇచ్చుకొని కనీసం 54 తులాల బంగారాన్ని కానుకగా ఇచ్చాడు. ఎందుకంటే తన కూతురి బరువు 54 కిలోలని చెప్పి మరీ గోల్డ్ ఆర్నమెంట్స్ తో కూతురుని ముంచెత్తాడు. నేను బంగారంలా పెంచుకున్నాను, నా కూతురును నీ చేతుల్లో పెడుతున్నానని ఆనంద్ను పట్టుకుని బోరున విలపించాడు. నేను మీ కూతురును ప్రేమగా చూసుకుంటానని ఆనంద్ భరోసా ఇచ్చాడు. అయితే ఆనంద్ కుటుంబం ఆచారం ప్రకారం పెళ్లి తర్వాత వరుసగా 3 రోజులు 3 రకాల వేడుకలుంటాయి. రిసెప్షన్ తర్వాత 2 రోజులు పూజలుంటాయి. ఆ తర్వాత ఒక రోజు పెళ్లి కూతురు ఇంట్లో భోజనాలు, ఆ తర్వాత మళ్లీ పెళ్లి కొడుకు ఇంట్లో దగ్గరి బంధువులందరికీ భోజన పలహారాలు పెడతారు. ఇలా 7 రోజులు వేడుకలు ముగుస్తాయి. 8వ రోజు కొత్త జంటకు శోభనం ఏర్పాట్లు చేస్తారు. అందుకే పెళ్లి ముహూర్తానికి శోభనం దినానికి సమయం కుదరాలి, లేదంటే మరో మంచి రోజు చూసుకుంటారు. ఇక దీక్ష ఆనందుల శోభనం కూడా అలానే ఫిక్స్ చేశారు. పెళ్లైన 9 రోజుల లోపే శోభనం పూర్తి కావాలి. అయితే తమ ఇంట్లో ఏర్పాటు చేస్తామని ఆనంద్ తండ్రి చెప్పాడు. కానీ తామే కొత్త జంటను హనీమూన్కు పంపుతామని దీక్ష తండ్రి చెప్పాడు. అందరూ సరేనన్నారు. జూన్ 1, 2018న మహాబలిపురంలోని ఖరీదైన హోటల్లో హనీమూన్ ఫిక్స్ అయింది. 4 రోజులు 3 రాత్రులు ఎంజాయ్ చేసేందుకు అంతా దీక్ష తండ్రి ఏర్పాట్లు చేశాడు. జూన్ 1న కారులో స్వయంగా ఆనంద్ తన కారు నడుపుతూ తన భార్యను పక్క సీట్లో కూర్చోబెట్టుకుని పూణే హైవేపై ఆనందంగా వెళుతున్నారు. ఇద్దరు కారులో కాసేపు ముద్దు ముచ్చట్లతో హాయిగా వెళుతున్నారు. మధ్యలో ఓ చోట రెస్టారెంట్లో కాసేపు ఆగి ఐస్ క్రీమ్ కూడా తిని మళ్లీ ప్రయాణం మొదలుపెట్టారు. సరిగ్గా మహాబలిపురం చేరుకుంటాము అనుకునే లోపే నాకు వాంతయ్యేట్లుందని కారు ఆపమని కోరింది దీక్ష.
నాకు జర్నీ పడదు, కాసేపు రోడ్డు పక్కన కారు ఆపమని కోరింది. సరేనని ఆనంద్ కారుని ఆపాడు. దీక్ష దిగగానే వాటర్ బాటిల్ ఇచ్చేందుకు కారు దిగాడు ఆనంద్. అంతే, అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఆ వెనకాలే నలుగురు వ్యక్తులు రెండు బైకులపై వచ్చి ఐరన్ రాడ్లతో ఆనంద్ మీద దాడి చేశారు. చంపొద్దంటూ డబ్బులు తీసుకెళ్లమని కేకలు పెట్టాడు ఆనంద్. దీక్ష దగ్గర ఉన్న నగలు కూడా లాక్కొని పారిపోయారు దుండగలు. దీంతో బోరున కేకలు పెట్టగా రోడ్డు పక్కన వ్యవసాయ పనులు చేస్తున్న కొందరు వ్యక్తులు పరుగున వచ్చారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా క్రైమ్ సీన్ కు చేరుకున్నారు పోలీస్ అధికారులు. ఇక దీక్షకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఏడుస్తూ తన కథ మొత్తం చెప్పుకొచ్చింది. హనీమూన్కు వెళ్తుండగా వాంతి వస్తుందని కారు దిగగానే దాడి చేసి ఆనంద్ను చంపారని దీక్ష పోలీసులకు చెప్పింది. దొంగలు ముసుగులు వేసుకుని ఉన్నారని ఏడుస్తూ చెప్పింది. నిన్నేమీ అనలేదా అని పోలీసులు ప్రశ్నించగా తాను నగలు డబ్బు మొత్తం ఇచ్చేసి దండం పెడితే వదిలేశారని చెప్పింది. ఇక పోలీసులు దొంగల కోసం వేట మొదలుపెట్టారు. నలుగురు యువకులు దీక్ష ఆనంద్ కారును పూణే నుంచి వెంటాడినట్లు సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించగా తేలింది. అయితే వాళ్ళు ఎవరో మాత్రం ఎవ్వరికీ తెలియలేదు. ఇక ఈ వార్త ధావాణంలా వ్యాపించింది. పూణేలో కొత్త పెళ్లి కొడుకు హత్య సంచలనం కలిగించింది. హనీమూన్కు వెళ్తుండగా హత్య చేశారని మీడియాలో వార్తలు రావడంతో జనం సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ న్యూ కపుల్ అంటూ మెసేజ్లు పెట్టి హడలగొట్టారు. దీంతో సతారా క్రైమ్ బ్రాంచ్ కేసును టేక్ ఓవర్ చేసింది. ఇక ఆ టీం మొత్తం ఎంక్వైరీ చేసింది. అప్పుడే ఇద్దరు సాక్షులు బయటపడ్డారు. క్రైమ్ జరిగిన లొకేషన్లో ఇద్దరు సాక్షులు పూసగుచ్చినట్లు అసలేం జరిగిందో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ విషయాలు విని పోలీసులకు మతి పోయింది. ఇక ఆ ఇద్దరూ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఆ సమయంలో మొదట వర్షం పడడంతో పొలం దగ్గరకు చేరుకున్నాం. సరిగ్గా మేము పనులు చేసుకుంటూ ఉండగా ఓ కారు ఆగింది. మేము చెట్ల మధ్యలో కూర్చొని ఉన్నాం. ఆ తర్వాత కాసేపటికే ఎండొచ్చేసింది. కాసేపాగి వెళదాంలే అని మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఆ కారు చప్పుడు విన్న తర్వాత ఏవో కేకలు వినిపించాయి. మేము వెంటనే బయటకొచ్చి చూశాము. నలుగురు దుండగులు ఒక వ్యక్తిని విపరీతంగా కొట్టి చంపారు. కానీ అతని పక్కన పట్టు చీరలో ఉన్న మహిళ ముందు ఏడవలేదు. వాళ్ళు ఆ వ్యక్తిని చంపుతుంటే దూరంగా నిలబడి చూసింది. ఆ తర్వాత వచ్చిన దొంగలతో ఏదో మాట్లాడి తన దగ్గరున్న నగలను ఇచ్చేసింది. అందులో ఒక వ్యక్తి కొత్త చీరలో ఉన్న ఆ మహిళను కౌగిలించుకుని వెళ్ళిపోయాడు. అందరూ బైక్పై వెళ్ళిపోగానే ఆమె ఏడవటం మొదలుపెట్టిందని చెప్పుకొచ్చారు ఆ ఇద్దరు సాక్షులు. సాక్షులు పూసగుచ్చినట్లు క్రైమ్ను వివరించడంతో డైరెక్ట్గా దీక్ష ఇంటికి వెళ్లి ఆమెను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక అప్పటికే పెళ్లై 9వ రోజు మాత్రమే దీక్ష తండ్రి క్రైమ్ బ్రాంచ్ పోలీస్ మీద విరుచుకుపడ్డాడు. నా బిడ్డ చనిపోయి ఏడుస్తుంటే మీరు ఆమెనే అనుమానిస్తారా అంటూ వారిని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కన్న బిడ్డకు పెళ్లి చేయగానే భర్త చనిపోవడంతో ఆయన ఆవేదనలో ఉన్నాడని కొంతమంది అధికారులు సర్ది చెప్పుకొచ్చారు. ఓ గంటసేపు ప్రశ్నలు అడిగి పంపిస్తామన్నారు. ఆ తర్వాత కూతురి వెంట స్టేషన్లకు తండ్రి కూడా వెళ్లాడు. పోలీసులకు ముందు కహానీలు చెప్పింది దీక్ష. ఆ తర్వాత ప్రత్యక్ష సాక్షి చెప్పిన వివరాలను మొత్తం దీక్షకు చెప్పారు. దీంతో దాదాపు 12 గంటల విచారణ తర్వాత తానే ఆనంద్ను చంపించానని ఒప్పుకుంది. అసలు ఎందుకు చంపింది అనే దానిపై దీక్ష కూడా పోసగుచ్చినట్లు చెప్పింది. దీక్ష తమ కాలనీలో ఉండే నిఖిల్ అనే యువకుడిని ఇష్టపడింది. దాదాపుగా డిగ్రీ చదివే కాలం నుంచే వాళ్ళు ప్రేమించుకున్నారు. దీక్ష కేవలం నిఖిల్ను పెళ్లి చేసుకోవడం కోసం ఉద్యోగంలో జాయిన్ అయింది. ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్న తరుణంలో నిఖిల్తో ఉన్న తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పింది దీక్ష. కానీ ఇంట్లో అస్సలు ఒప్పుకోలేదు. మన కులం వేరు, అతని కులం వేరు, పైగా నిన్ను ఆర్థికంగా సెటిల్ అయిన కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేస్తానని దీక్ష తండ్రి చెప్పాడు. మమ్మల్ని కాదని నువ్వు వెళితే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఎందుకంటే నువ్వు నిఖిల్తో లేచిపోయిన తర్వాత ఈ కాలనీలో తలెత్తుకుని బ్రతకలేనని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈ విషయంపై ఇంట్లో గొడవలు కూడా జరిగాయి. దీక్ష సోదరులు సైతం ఆమెకు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఏదో ఒకరోజు తమ ప్రేమను ఇంట్లో ఒప్పుకుంటారులే అని దీక్ష, నిఖిల్ తమ స్నేహితుల సాయంతో ఒక గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నారు. అంతేకాదు, ప్రత్యేకంగా ఒక సింగిల్ బెడ్రూమ్లో ఫ్లాట్ తీసుకుని రహస్యంగా కాపురం కూడా మొదలుపెట్టేశారు. అయితే దీక్ష ప్రవర్తన అనుమానాస్పదంగా అనిపించడంతో ఆమె తండ్రి తొందరగా ఆమె లేచిపోకముందే పెళ్లి చేసి పంపేయాలనుకున్నారు. ఆ క్రమంలోనే ఆనంద్తో ఇచ్చి పెళ్లి నిశ్చయం చేశారు. కానీ తన తల్లిదండ్రుల ఆనందం కోసం ఒకసారి పెళ్ళై కాపురం చేస్తూ కూడా తనలోని యాక్టింగ్ క్వీన్ని బయటకు తీసింది దీక్ష. పెళ్లి వేడుకలో హాయిగా ఎంజాయ్ చేసి ఏకంగా హనీమూన్ కోసం వెళుతూ కొత్త భర్తను హత్య చేయాలని ప్లాన్ చేశారు దీక్ష, నిఖిల్. అందుకోసం పెళ్లికి ముందు ఆ తర్వాత 7 రోజుల వేడుకలో తెగ నటించింది దీక్ష. ఫోటోలతో అందరినీ ఆకర్షించింది, నవ్వులతో ముంచెత్తింది. అంతెందుకు, కొత్త పెళ్లి కొడుకుని రొమాంటిక్ టచ్తో మైమరిచేలా చేసింది. తమ కూతురును బాగా చూసుకోవాలని ఆమె తల్లిదండ్రులు, సోదరులు ఏడుస్తూ దీక్ష చేయిని ఆనంద్ చేతిలో పెట్టారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. భార్య భర్తను చంపేందుకు ప్లాన్ చేసింది. ఇక హనీమూన్కు బయలుదేరగానే వారి కారును నిఖిల్ తన స్నేహితులతో బైకుల మీద ఫాలో అయ్యారు. ముందుగానే ఎవరో లేని చోట కారును ఆపిస్తానని చెప్పింది. ఆ సమయం కోసం వెయిట్ చేసింది. దూరంగా బైకులపై ఫాలో అవుతూ సమయం కోసం వేచి చూశారు. నిఖిల్ తీసుకొచ్చిన స్నేహితుల్లో ఒక కిరాయి హంతకుడున్నాడు. అతని పేరు పొండ. ఇతనికి 5 లక్షల సుపారీ ఇచ్చి ప్లాన్ చేశాడు. వారితోనే బైక్ పై వస్తూ హత్య చేసే వరకు ఉండి మళ్లీ వెళ్లిపోయాడు. అలా హనీమూన్ను ఊహించుకొని కొత్త జీవితాన్ని ఆస్వాదిద్దామని ఆనందంగా బయలుదేరిన ఆనంద్ దారుణంగా హత్య చేయబడ్డాడు. మరోవైపు తన కూతురుకు ముందే పెళ్లైందని, ఆమెనే అల్లుడిని చంపిందని పోలీసులు ప్రకటించగానే ఆమె తండ్రి బోరున విలపించాడు. ఎలాంటి అభం శుభం తెలియని ఆనంద్ను చంపడంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. నీ పెళ్లి కోసం మరో వ్యక్తిని చంపుతావా అంటూ ఆనంద్ బంధువులు, ఇతర సామాన్య జనం కూడా దీక్ష ఇంటిపై దాడికి దిగారు. దీంతో వరుసగా వారం రోజులు పోలీసుల భద్రత ఏర్పాటు చేయాల్సి వచ్చింది. హనీమూన్కు వెళ్తూ భర్తను చంపిన దీక్షను చూసి జనం చీకొట్టారు. ఇలాంటి నీచురాలికి ఉరివేయాలని నినందించారు. అంతేకాదు, పెళ్లికి హాజరైన దీక్ష బంధువులు సైతం ఆమె తీరును చూసి అసహ్యించుకున్నారు. బంగారం లాంటి ఆనంద్ను చంపిందని దుమ్మెత్తిపోశారు. మరి ఈ హనీమూన్ రాక్షస్కి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.